పులికాట్ లేక్ వ్యూ రిసార్ట్ ఓపెనింగ్ కి నన్ను చీఫ్ గా పిలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రాంతంలో నా చేతుల మీదుగా ఓపెన్ చేయించారు ఖచ్చితంగా ఇది సూపర్ సక్సెస్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆఫ్టర్ కోవిడ్ ప్రజలందరూ కూడా ఫ్యామిలీస్ తో ఈరోజు టూరిజం స్పాట్స్ కి వెళ్ళి లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నారు కోవిడ్ వచ్చిన తర్వాత అందరికీ ఈ ఆలోచన వచ్చింది అంతకుముందు డబ్బులు దాచుకున్నామా ప్రాపర్టీలు చేసుకున్నామా అనుకునే వాళ్ళే తప్ప లైఫ్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉండేవారు కాబట్టి కోవిడ్ మనకి మంచి నేర్పించిందని నేను అనుకుంటున్నాను ఒకటి ఎక్సర్సైజ్ చేయటం హెల్తీ లైఫ్ కి రెండు హ్యాపీగా ఫ్యామిలీస్తో హాలిడేస్ లో ట్రిప్ చేయటం లేకపోతే అందరూ బిజీగా ఉంటే ఒకరితో మనకి మానవ సంబంధించి పోయే కాలంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితం ఉన్నంతలో సంతోషంగా ఉండాలి అని ఈరోజు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ దేశంలోనే థర్డ్ ప్లేస్ లో ఉంది అంటే మనకున్న టూరిజం స్పాట్సే చాలా సపోర్టివ్ అని చెప్పగలరు ఎందుకంటే మనకి న్యాచురల్ టూరిజం స్పాట్స్ తో పాటు మంచి హోటల్స్ అలాగే చాలా పవర్ఫుల్ టెంపుల్స్ కూడా ఉండటం అనేది చాలా అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ సో నేను మంత్రి తర్వాత గోయంగంలో ఇప్పటికే నలభై హోటల్ ని ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో మరి ఈరోజు రెనోవేషన్స్ చేయించి ఈరోజు పర్యాటనకి అందించే కార్యక్రమం చేస్తున్నాం అన్ని చోట్ల కూడా సక్సెస్ఫుల్ గా జరుగుతూ ఈ రోజు టూరిజం డిపార్ట్మెంట్ కి మంచి ఇన్కమ్ వస్తుందన్న సంగతి ప్రభుత్వానికి ఆదాయం యువతకి ఉద్యోగం ప్రజలకి ఆనందం అందించే రంగం మా పర్యాటక రంగం ఇది ఇలాగే ప్రజలకి ఆనందాన్ని అందిస్తూ వారికి కన్నులని వృద్ధి చేస్తూ వారికి చక్కటి ఆతిథ్యాలతో వారందరిని కూడా మెప్పించే విధంగా మా వారు once ఆల్ all the టు to రిస్టివ్ Lake మోనస్తి ఇక్కడ కి అందరికీ కూడా హనీబట్ నమస్కారం చేస్తు బ్రహ్మ సర్వశర్మార్ తో నల్లారా సంభాషణ నా వరు పొదు అందరిమే ఎండే ఒక ఆల్గా రిసీవ్ పని తోచి నా ఒక

Thank you so much for your support.